రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్లుగా కీలక సమాచారం అయితే విడుదలైంది. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు అనేది ఎన్ని జిల్లాల వారికి డబ్బులు అనేది పడుతున్నాయి, సో అలాగే ఈరోజు పడతాయా లేదా, ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ మొత్తం అన్ని జిల్లాల వారికి డబ్బులు అనేది పంపిణీ చేసేలోగా మనకైతే ఎన్ని రోజులు అయితే పట్టవచ్చు, అలాగే మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకు మనకైతే అర్హులున్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అందేలాగా కసరత్తులు అయితే చేస్తుంది. సో రైతు భరోసా నుంచి చాలా మందిని అనేది అర్హుల లిస్టు నుంచి అనర్హులను అయితే తీసివేయడానికైతే ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఇప్పుడున్న మనకైతే ఇరవై మనకైతే ముప్పై లక్షల మంది నుంచి కనీసం దాంట్లో ఐదు లక్షల మందినన్నా ఈ రైతు భరోసా నుంచి తప్పించే విధంగా ప్రభుత్వం అయితే చూస్తున్నట్టు సమాచారం. అలాగే ఎటువంటి రైతులకు అనేది ఈ పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా డబ్బులు అనేది అందించబడతాయి. ఎంతమంది అనేది ఈ రైతు భరోసా కిందనైతే అనర్హులుగా మిగిలిపోతారు. సో అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడుల సాయం కింద రైతన్నలు రైతు భరోసా కోసం ఎదురు చూసిన విషయం తెలిసిందే. సో అలాగే దీనికి సంబంధించిన రెండు సీజన్లు కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది మనకి ఎకరం చొప్పున జమ చేస్తున్న పద్ధతిలోనే మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది ఏ జిల్లా వారికి ఎప్పుడు జమ అవుతున్నాయో మనకైతే పూర్తిగా ఎటువంటి రైతులకు అనేది రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ జరుగుతుందో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరిదాకా చూడండి. సో వీడియోని అయితే చివరిదాకా చూస్తేనే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో దీంతో పాటుగా ఇంకా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేసినట్టయితే మీకు ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా ఉంటారు. ఆ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేసి ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయని వారు ఇప్పటివరకు ఒకసారి లైక్ చేయండి. సో ఎందుకంటే మీలాంటి చాలామంది అటువంటి వారికి అనేది మీకు అప్డేట్ అనేది మీరు లైక్ చేయడం వారిని అయితే వాళ్ళకైతే తెలుస్తుంది. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్దాం. సో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ డౌట్ ఉన్న విషయం మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది మొత్తంగా ఎంత ఎన్ని డబ్బులు అనేది పడుతున్నాయి, ఏడు వేల ఐదు వందల లేదంటే పదిహేను వేల రూపాయల అనేది చాలామందికి అయితే డౌట్ అనేది ఉంది. సో రైతు భరోసా డబ్బులు మనకైతే ఎన్ని జిల్లాల వారికి ఈరోజు పడుతున్నాయి అని దానికి ముందు అసలు రైతు భరోసా డబ్బులు అనేది ఎన్ని పడుతున్నాయి, అసలు ఎన్ని పడేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయని అయితే మనకైతే ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఇక ఇక్కడ చూసినట్టయితే మరో నెలలో వానాకాలం పంటల సీజన్ ముగుస్తుండడంతో రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తారని అయితే రైతులు ప్రభుత్వం వైపు దినంగా చూస్తున్నారు. అలాగే దీంతో పాటుగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి పదిహేను వేలు ఇస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విషయం మనకు అందరికీ తెలిసిందే. అలాగే ఇందుకు ఐదు లేదా పది ఎకరాలకు సీలింగ్ విధించాలని గవర్నమెంట్ చూస్తుంది. గతంలో అరవై ఎనిమిది మంది అరవై ఎనిమిది లక్షల మందికి సాయం అందగా ఐదు ఎకరాల లోపు వారికి మా అందింది. అలాగే ఐదు ఎకరాల లోపు రైతులు తొంభై శాతం మంది ఉన్నారంట. సో పది ఎకరాల వరకు ఇస్తే మరో ఐదు లక్షల మందికి తోడవుతారు. ఇక్కడ చూసినట్టయితే ఇందుకు ఐదు లేదా పది ఎకరాల సీలింగ్ విధించాలని, అలాగే రెండు సీజన్లు కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది మా గత హామీలోనైతే మేనిఫెస్టోలోనైతే మన కాంగ్రెస్ అప్పుడు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఈ పద్ధతిలోనే ఐదు లేదా పది ఎకరాల సీలింగ్ విధించాలని అలాగే అలాగే దీంతో పాటుగా గవర్నమెంట్ అయితే చూస్తుంది. సో అరవై ఎనిమిది లక్షల మందికి సాయం అందిందంట పోయినసారి. సో అలాగే ఐదు ఎకరాల లోపు తొంభై శాతం మంది ఉన్నారంట. పది ఎకరాల వరకు ఇస్తే మరో ఐదు లక్షల మంది తోడవుతారంట. సో దీంతో మీకు అయితే అర్థమైంది. సో ఇటు ఈ రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే పదిహేను వేల రూపాయలు అనేది ఇవ్వడానికైతే ఛాన్స్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ప్రతి పథకాన్ని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేసిన విషయం తెలిసిందే. ఏదైతే మహిళలకు సంబంధించిన ఫ్రీ బస్సు మరియు రేషన్ కార్డులు ఈ సెప్టెంబర్ పదిహేడుని పదిహేడు కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దీంతో పాటుగా ఇందిరమ్మ ఇండ్లు, అలాగే వివిధ రకమైన పథకాలతో ఆరు పథకాలు ఆరు గ్యారెంటీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ ఆరు గ్యారెంటీలో రైతు రుణమాఫీ చేయడం అయితే జరిగింది. అలాగే మనకైతే చూసుకున్నట్టయితే మహిళలకు ఫ్రీ బస్సు, అలాగే గ్యాస్కి సంబంధించింది. సో అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఇంకా మనకైతే మిగిలి ఉన్నాయి. సో దీంతో పాటుగా కొత్త పింఛన్లు, దీంతో పాటుగా ఈ రైతు భరోసా డబ్బులు. సో ఇంకా ఈ మూడు పథకాలు అనేది మిగిలి ఉన్నాయి. సో రానున్న తొందరగా రానున్న నెలలో నెలలోపే ఈ మూడు పథకాలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేస్తున్నట్టుగానైతే జీవోనైతే తొందరలోనైతే ప్రభుత్వ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా జీవోనైతే జారీ చేయాలని అయితే మనకైతే చూస్తున్న విషయం తెలిసిందే. సో ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో, rythu bandhu కోసం ఎదురు చూస్తున్నారో, సో అటువంటి రైతులకు శుభవార్త చెప్తూ సెప్టెంబర్ పదిహేడు నాడు నిర్వహించే ప్రజా పాలనలో ఏదైతే కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఉంటుందో, సో అదే రోజు కొత్త రేషన్ కార్డులు ఎంతమంది రైతులు అనేది ఫ్యామిలీ అనేది ఉన్నదో, సో రేషన్ కార్డు మీద ఏదైతే కరెక్ట్ పేరు అన్నీ కరెక్ట్ ఉంటాయి కాబట్టి రేషన్ కార్డు మీద ఎటువంటి మిస్టేక్స్ లేకుండా కొత్త రేషన్ కార్డులు ఇస్తారు కాబట్టి ఎటువంటి అప్డేట్ ఉన్నా అప్పుడు చేసుకోవచ్చు. కాబట్టి ఆ కొత్త రేషన్ కార్డు పైనే మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది కూడా ఇవన్నీ అనేది ఈ రేషన్ కార్డు పైనే అమలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఏదైతే ఇస్తున్న కొత్త పింఛని మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు, అలాగే దీంతో పాటుగా రైతు భరోసా డబ్బులు అనేది కొత్త రేషన్ కార్డు పైనే మనకైతే ఆధారపడి ఉంది. సో దీంతో పాటుగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతు రుణమాఫీ కాని రైతన్నలకు కూడా మనకైతే వినాయక చవితి సందర్భంగా రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా రైతు రుణమాఫీ డబ్బులు కూడా రానున్న మనకైతే రెండు వారాల లోపు సెప్టెంబర్ పదిహేను లోపు షరతులు.
షరతులు లేకుండా మనకైతే సెప్టెంబర్ పదిహేను లోపు రాష్ట్ర ప్రజల రైతన్నలకు అందరికీ రుణమాఫీ చేయడంతో పాటుగా ఈ రైతు భరోసా డబ్బులు కూడా పెట్టుబడుల సాయం కింద ఖరీఫ్ సీజన్ కింద ఆ డబ్బులు కూడా రైతన్నుల ఖాతాలో పంపిణీ చేసే పథకాన్ని అయితే తొందరలో ముందు వేసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా అన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పటిలోగా జమ అవుతాయని మనం ప్రశ్నిస్తే, సో మనకైతే సెప్టెంబర్ చివరి వారం, అక్టోబర్ మనకైతే రెండో వారం లోపు ఈ రైతు భరోసా డబ్బులు అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి జమ చేసే ప్లాన్లోనైతే ఉందంట. అలాగే దీంతో పాటుగా ఏదైతే మనకైతే మహిళలకు సంబంధించిన పథకం కూడా బతుకమ్మ కానుకగా ఏదైతే ఆడపడుచులకు పదిహేను వే పదిహేను వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు ఇచ్చే యోచనలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. సో ఏదైతే ప్రతి సంవత్సరం పంపించే చీరల స్థానంలో ఈ డబ్బులను అనేది మనకైతే ఆడపడుచులకు ఇవ్వాలనే ఉద్దేశంతో మనకైతే కానుకగానైతే ఈ డబ్బులు కూడా ఈ బతుకమ్మ కానుక ఇస్తారు. సో దీనికి ముందు కొత్త పెన్షన్లతో పాటుగా మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది పెట్టుబడుల సాయం కింద కూడా జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో కొన్ని కొన్ని జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది మనకైతే పంపిణీ చేస్తున్నాం. అలాగే దీనికి సంబంధించిన అనర్హుల లిస్ట్ అనేది తీస్తున్నాం. అలాగే మనకైతే కొత్త దరఖాస్తు ఎవరైతే చేసుకున్నారో సో అటువంటి వారికి కూడా మనకైతే అన్యాయం జరగకుండా న్యాయం జరిగేలాగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారితో సహా అలాగే పాత వారు ఎవరైతే అర్హులు ఉన్నారో సో వాళ్ళందరికీ కలుపుకొని మనకైతే ఇరవై నాలుగు లక్షల మంది మనకైతే చూసుకున్నట్టయితే ఎక్కడ రెండు ఎకరాల లోపు, అలాగే పద్దెనిమిది లక్షల మంది నాలుగు ఎకరాల లోపు, పన్నెండు లక్షల మంది పది ఎకరాల లోపు రైతులు అయితే ఉన్నారు. సో అటువంటి రైతులందరికీ న్యాయం చేకూర్చేలాగా ఒకటో ఎకరం నుంచి పది ఎకరాల లోపు ఈ రైతు భరోసా డబ్బులు అనేది రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయల చొప్పున సెప్టెంబర్ చివరి వారం లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి ఈ ఖరీఫ్ సీజన్ సంబంధించిన రెండు సీజన్లు కలుపుకొని ఈ రైతు భరోసా డబ్బులు పదిహేను వేల రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్నుల ఖాతాలోనైతే జమ చేస్తున్నట్టుగా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న దీనికి ఉన్న సా మనకైతే సమాధానం అయితే ఇది. ఇప్పుడున్న దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you guys.